Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మెట్పల్లి లిమ్రా గార్డెన్లో కోరుట్ల నియోజకవర్గం ఇన్ఛార్జ్ జువాడి నరసింహారావు గారి ఆధ్వర్యంలో టీఆర్ఎస్ మాజీ పట్టణ అధ్యక్షులు బర్ల సాయన్న వారి అనుచర వర్గంతో ఎమ్మెల్సీ ఎంపీ అభ్యర్థి టి జీవన్ రెడ్డి గారి అధ్యక్షతనలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ కండువా మాజీ బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు బర్ల సాయన్న వారి అంశాల వర్గానికి కాంగ్రెస్ పార్టీ కండువా వేసి పార్టీలో చేర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో TPCC delegate member Kalvakuntla Sujith Rao, Juvari Krishnarao, పట్టణ అధ్యక్షులు జట్టిలింగం, కోమిటిరెడ్డి తిప్పిరెడ్డి, అంజిరెడ్డి మహేందర్ రెడ్డి, శ్రీనివాస్, ఎండి షాకిర్, మొహమ్మద్ కుతుబుద్దీన్, ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర సమితిని బలపరుస్తున్నటువంటి
మాజీ సర్పంచ్ పూల నరసయ్య గారిని వేదికపైకి రాదు.
దళిత నాయకుడు, మన మెట్పల్లి ప్రాంతంలో ఏదైతుందో దళితుల సంక్షేమం పట్ల, హక్కుల పట్ల మొదటి నుండి పోరాటం చేస్తున్నటువంటి మిత్రుడు ఏదైతుందో, ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందుకు రావటము, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా మరి పోటీలో ఉన్నటువంటి నన్ను సమర్థించే విధంగా ఏదైతుందో నిర్ణయం తీసుకొని మన మెట్పల్లి ప్రాంతానికి చెందినటువంటి ఒక దళిత యువకులే కానీ, వీళ్ళ పెద్దలే కానీ, ముఖ్యంగా మా మహిళలు, తల్లులు, ఆడపిల్లలు అందరూ కూడా చేయడం జరిగిందని చెప్పండి. వాస్తవంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఏ ఉద్యమ ఆకాంక్షలతోని ఉద్యమం చేపట్టడము, రాష్ట్రం ఏర్పాటు కావడం జరిగిందో, గత దశాబ్ద కాలం రెండు పర్యాయాల అధికారానికి వచ్చినటువంటి ఒక మిత్రుడు కేసీఆర్ గారు ఏదైతుందో రాష్ట్రాన్ని నిర్లక్ష్యం చేయడం చెప్పంటుంది.
ఎక్స్ జెడ్పీటీసీ ఆకుల లింగారెడ్డి గారిని వేదికపైకి రాదు.
ఏ వెనుకబడిన వర్గాలకు అండగా నిలవడంతో చెప్పంటున్నామో వాళ్ళు నిర్లక్ష్యం చేయటం, వీళ్ళ మొత్తం ప్రజలు ఏదైతుందో మార్పు కోరి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి అయితే జరిగిందని చెప్పండి. ముఖ్యంగా ఈ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఇవాళ ప్రధానంగా పోటీలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అరవింద్ గారు కానీ, లేక బీఆర్ఎస్ అభ్యర్థి గోవర్ధన్ గారు కానీ, ఇలా మూడు రాజకీయ పార్టీలలో ఏదైతుందో ఇలా టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో గత దశాబ్ద కాలం అధికారంలో ఉన్నది. ఇలా ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ గత దశాబ్ద కాలం అధికారంలో ఉన్నది. కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వం 2004 నుండి 14 మధ్య కాలం ఉందని చెప్పండి. గత దశాబ్ద కాలం ఏదైతుందో రాష్ట్ర స్థాయిలో టీఆర్ఎస్ పార్టీ నిర్లక్ష్య ధోరణి, జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ నిర్లక్ష్య ధోరణి. ముఖ్యంగా ఈ మెట్పల్లి ప్రాంతం అంతా రైతాంగం అని చెప్పంటున్నాయి. చక్కెర కర్మాగారం ఏదైతుందో ఆనాడు వరికి ప్రత్యామ్నాయంగా వాణిజ్య పంట చెరుకు ఉత్పాదన తోడ్పడే విధంగా ఏదైతుందో చక్కెర కర్మాగారాలు ప్రారంభిస్తే, తెలుగుదేశం పార్టీ మరి అధికారంలో ఉన్ననాడు 2000, 2001లో ఏదైతుందో మన భారతీయ జనతా పార్టీ మిత్రపక్షం ఏదైతున్నదో అందులో 51% వాటా విక్రయం చేయడం జరిగింది.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ
ఇప్పుడు మీరు రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మీకు పోటీ ఎవరు అనుకుంటున్నారు? మీరు ఎన్ని ఓట్ల మేరతో గెలుస్తారు అనుకుంటున్నారు?
ఇప్పుడు ఎవరు పోటీ అయినా కానీ వాస్తవంగా ప్రజల అభిప్రాయానికి అనుగుణంగా ప్రజా సమస్యల పరిష్కార పట్ల చక్కెర ఫ్యాక్టరీ పునఃప్రారంభం ఎవరు చేయగలరు? వాళ్ళ పసుపు బోర్డు సంబంధించిన అంశంపై ఏదైతుందో పసుపు నాణ్యత పెంపొందింపు చేయబడటానికి ఎవరు పనిచేయగలుగుతారు అనేటువంటి ఆలోచన ప్రజల్లో ఇవాళ అది ప్రధాన చర్చనీయాంశమైందని చెప్పంటున్నాం. రైతాంగాన్ని రుణమాఫీ చేసేటువంటి ఆలోచన ఏ ప్రభుత్వం అమలు చేయగలుగుతుందని చెప్పంటున్నాం. ఇవాళ వరి ధాన్యమే కానీ ఇతర వ్యవసాయ ఉత్పత్తులకు మద్దతు ధర కల్పనకు చట్టబద్ధంగా ఏ రాజకీయ పార్టీ కల్పన చేయగలుగుతుందని చెప్పంటున్నాం. నిరుద్యోగ యువతకి ఏదైతుందో ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎవరు కల్పింపజేయగలుగుతారని ప్రధాన అంశమైందని చెప్పంటున్నాం. ఎక్కడుందే హవా? మీరు అనుకుంటున్న హవా చెప్పంటూ నేను. మొన్నటి ఏదైతుందో శాసనసభ ఎన్నికల్లో ఏ విధంగా ప్రజలు మార్పు కోరిందో, మొన్నటి శాసనసభ ఎన్నికల్లో ఏ విధంగా ప్రజలు మార్పు కోరిందో జాతీయ స్థాయిలో కూడా ప్రజలు మార్పు కోరుంటుండ్రు. స్వయంగా భారతీయ జనతా పార్టీ అబ్కి బార్ 400 అన్నది, ఇవాళ ఏమంటుంది? అబ్కి బార్ 350 అంటుంది. మళ్ళీ ఇప్పుడు ఏమంటుంది? అబ్కి బార్ 300 అంటుంది. రేపేమంటుంది? అబ్కి బార్ 250 అంటది. రాబోయే కాలం ఏమైపోతే అబ్కి బార్ 200 ఒక దిగజారుతుందని చెప్పంటున్నాను. మొత్తం ఉత్తర భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఏదైతుందో ఎదురిస్తుంది. కాంగ్రెస్ డెఫినెట్లీ ఇండియా కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుందని చెప్పంటున్నాను. డెఫినెట్లీ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. 300 సీట్లు చేజిక్కి కూడా ఇండియా కూటమి చెప్పంటున్నాను.
ఇంద్రనగర్ మహిళా వాళ్ళందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జై కాంగ్రెస్. మనమందరం ఈ నియోజకవర్గం నుంచి జీవన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. జై కాంగ్రెస్.
రమేష్
సంగత్ తొందరగా వేంగమూరి లక్ష్మణ్, శేఖర్, అక్షయ్, భువనగిరి కిషోర్, నర్సయ్య అండ్ బర్లా బండి విజయ్, శేఖర్, కుమారుడైన బర్లా దిలీప్,
దయచేసి
బర్ల ప్రదీప్, పులి రఘు.
అందరూ కూడా స్వాగతం పలకాలి, చప్పట్లతో స్వాగతం పలకాలని కోరుతున్నాం. ఇప్పుడు వారిని మన పార్టీలోకి ఇప్పుడే కండువాతో వారి యొక్క దంపతులకు శ్రీ జీవన్ రెడ్డి గారు మరియు కృష్ణ నరసింహారావు గారు, కృష్ణారావు గారు, కొమ్మిరెడ్డి కరుణ్ గారు, సుచిత్రావు గారు, వారి దంపతులకు కండువాను దయచేసి చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాం.
సార్. సార్, కండు పట్టు. కండు పట్టుకోండి సార్, కండు పట్టు.
కళానగర్ నరేష్ గారికి ఆహ్వానం పలుకుతున్నాం. బర్ల సాయన్న గారికి ఒక విన్నపం, ఎవరైతే వారి పార్టీలో కావాలనుకున్నారో వారిని పిలవాలని కోరుతున్నాం. ఆయన పిలవరు ఎవరు? దేవక్క గారు మీదికి రండి, ఆ వేదిక మీదకి రండి. దయచేసి వేదిక మీద.
ఈ రోజు కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకుంటున్న సంగతి నీలకంఠం, బర్రా వినోద్, బర్రా ప్రవీణ్, బర్రా ప్రదీప్ మరియు జేర్పోతుల బాబు.